మా హోమ్ మినిస్టర్ గారు మంచి నంబర్ వన్ మనిషి వంగలపూడి అనిత గారు మీ సంగతి అంతా త్వరలో తేలుస్తారు. ఒక్కొక్కరు ఏం చేశారు, ఏ విధంగా ప్రజల సొమ్ము తెచ్చిన అప్పులను ఏ విధంగా కాజేశారో కూడా మీ చిట్టా తేల్చే రోజు త్వరలో ఉందని తెలియజేసుకుంటూ, ఇప్పటికే ప్రజలందరూ బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. నెల నాలుగు రోజులకే ఉచిత ఇసుక వేయటం జరిగింది, నిరుద్యోగులు క్యాలెండర్ ఇవ్వటం జరిగింది. పెన్షన్ ఏదైతే ఇస్తామన్నామో మొట్టమొదటిసారిగా నాలుగు వేలతో పాటు మూడు వేలు పాత బకాయిలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఇంటికి వెళ్ళి ఒకటో తారీఖునే నైట్ ఎనిమిదింటికే తొంభై ఐదు శాతం పూర్తి చేసిన ఘనత ఎన్డీఏ కూటమికి చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని తెలియజేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులందరూ కూడా బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. చంద్రబాబు గారికి పాలాభిషేకం చేస్తూ ఉన్నారు. అనేక రకాలుగా ఉద్యోగస్తులందరికీ కూడా జీతాలు వేసి మీ గతంలో ఐదు సంవత్సరాల్లో ఏ రోజు జీతాలు వేసిన పాపాన పోలా. లెగిస్తే కేసులు, మధ్యాహ్నం కేసులు, సాయంత్రం కేసులు, మాట్లాడితే కేసు, రాస్తే కేసు, ఏది చూసినా కేసులు తప్పితే మీరు చేసిన అభివృద్ధి లేదు. ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు అసలు ఈ వైఎస్ఆర్సీపీ పదకొండు సీట్లు ఎందుకు ఇచ్చామా, ఆ పదకొండు కూడా ఓడిస్తే పోయేది ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ సున్నా అయిపోయి గంగలో కలిసేదని ఇప్పుడు అనుకుంటా ఉన్నారు. కాబట్టి ఇకనైనా చవాకులు పేవాకులు మాన మానుకోండి. ఎవరో చెబుతూ ఉన్నారు ఈ రెండు రోజులు మూడు రోజులు బట్టి. ఇక మీరు ఇప్పుడు కూడా జ్ఞానం రాలేదంటే ఈ భూమి మీద మిమ్మల్ని మార్చేవాడు ఎవడు లేడు. సాక్షి పేపర్లో కూడా ఒకటే చెబుతా ఉన్నా, మీ ఇష్టం వచ్చినట్టు పుంకాలు పుంకాలుగా ఎట్టబడితే అటు రాస్తలు రాస్తే కోర్టులో తేలుస్తాం, మీ సంగతి కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.